Hi, hello, welcome back to my channel M Sailaja. మనకు హోలీ పండుగ వస్తుంది కదా. హోలీ అంటే అందరికి ఇష్టమైన పండుగ. అసలు మనం హోలీ కలర్స్ పూసుకుంటాం. అసలు హోలీ పండుగ ఎందుకు చేసుకుందాం అన్నది మనం తెలుసుకుందాం. ప్రతి సంవత్సరము పాల్గొన మాసంలో పౌర్ణమి రోజున వచ్చే ఈ పండుగను హోలీ, కాముని పున్నము, డోలికోత్సవం అని కూడా అంటారు. హోలీ వస్తుందంటే చాలు దేశమంతా పండగే. దీపావళి తర్వాత దేశంలో అత్యంత వేడుకగా జరుపుకునే పండుగల్లో ఇది ఒకటి. ఈ పండుగ సత్యయుగం నుంచి జరుపుకున్నట్లు హిందూ పురాణాల్లో తెలుపుతున్నాయి. హోలీ అంటే అగ్ని లేదా అగ్నితో పునీతమైనది అని అర్థం. హోలీని హోలికా పూర్ణమిగా కూడా వ్యవహరిస్తారు. పురాణంలో హోలీ గురించి చాలా రకాల కథలు అయితే ప్రచారంలో ఉన్నవి. రాక్షసరాజు హిరణ్యకశిపుడు కుమారుడు ప్రహ్లాదుడు నిత్యం విష్ణుమూర్తిని స్మరిస్తాడు. అది హిరణ్యకశిపుడికి నచ్చదు. దీంతో ప్రహ్లాదుని మట్టుబెట్టాలి అని నిర్ణయించుకుంటాడు. దీంతో అతని రాక్షస సోదరి అయిన హోలికను పిలిపిస్తాడు. ఆమెకున్న శక్తితో ప్రహ్లాదుని మంటల్లో ఆహుతి చేయాలని ఆమెని కోరుతాడు. దీంతో ఆమె ప్రహ్లాదుని ఒడిలో కూర్చోబెట్టుకుని మంటల్లో దూకుతుంది. అయితే విష్ణుమాయతో ప్రహ్లాదుడు ప్రాణాలతో బయటపడగా హోలికా రాక్షసి మాత్రం ఆ మంటల్లో చనిపోతుంది. హోలికా దహనమైన రోజునే హోలీ అని పిలుస్తారు ప్రచారం ఉంది. అందుకే కొన్ని ప్రాంతాల వాళ్ళు హోలికా దహనం అని నిర్వహిస్తారు. కామదహనం అని కూడా అంటారు. వంగ దేశాల్లో డోలికోత్సవము కూడా జరుపుకుంటారు. ఆ రోజు శ్రీకృష్ణుడు గోపికలతో కలిసి బృందావనంలోని పువ్వులతో రంగురంగుల ఈ ఉత్సవాన్ని జరుపుకున్నట్లు భావిస్తారు. ఇలా రంగురంగుల పూలు చల్లుకోవడం ద్వారా ప్రేమ సౌభాగ్యాలు వెల్లివిరుస్తాయని నమ్ముతారు. డోలిక అంటే ఉయ్యాల అని అర్థము. బాలకృష్ణుణ్ణి పాల్గొన మాసంలో పౌర్ణమి తిథిలో ఉయ్యాల్లో వేసినట్లు పురాణ గాథలు తెలుపుతున్నాయి. ఈ సందర్భంగా పశ్చిమ బెంగాల్లో శ్రీకృష్ణుడు ప్రతిమను ఉయ్యాల్లో వేసి డోలుకోత్సవం కూడా జరుపుకుంటారు. ఈ హోలీ రోజున శ్రీకృష్ణుడు రాధను కూడా ఉయ్యాల్లో వేసి రంగులు పులిమినట్లు కూడా చెప్తున్నారు. చిన్న పిల్లలకు, కొత్తగా పెళ్ళైన వధూవరులకు హోలీ దండలు అని కూడా వేస్తారు. ఈ విధంగా మనం హోలీ పండుగనైతే రకరకాలుగా మనం జరుపుకుంటాము. ఇంత రంగరంగ వైభవంగా జరుపుకునే హోలీ పండుగ చిన్నవారు పెద్దవారు చాలా సంతోషంగా జరుపుకుంటారు. నెక్స్ట్ మనకి వచ్చేదేంది? ఉగాది. ఉగాది గురించి కూడా నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాండి. ఇట్లు మీ మా Shailaja Masetti. Thank you for watching.